అబ్బా సుమన్ శెట్టి అన్న అయితే నామినేషన్ అయితే ఇరగదీశాడనే చెప్పొచ్చండి. సంజనానైతే నామినేట్ చేశాడు. చెప్పిన రీజన్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సంజనానైతే నామినేట్ చేశాను అని చెప్తే ఎందుకు అని చెప్పేసి సంజన అడుగుతుంది. నన్ను నువ్వు తొక్కలో కెప్టెన్ అన్నావు అని చెప్పి నేను దానికి సారీ చెప్పాను కదన్నా అనేసి ఆ సంజన అంటుంది. దానికి సుమన్ అన్న అయితే మళ్ళీ సమాధానం ఇచ్చాడు అనమాట. లాగిపెట్టి లెంపకాయ కొట్టేసేసి సారీ చెప్తే అవుతుందా సిస్టర్, నేను మీరు కెప్టెన్గా ఉన్నప్పుడు మేము ఎంత రెస్పెక్ట్ ఇచ్చాము, కానీ మీరు ఆ రెస్పెక్ట్ ఇస్తున్నారా కెప్టెన్కి అని చెప్పేసేసి నొప్పి తగలకుండానే చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇచ్చాడనమాట సుమన్ అన్న అయితే. భలే అనిపించిందండి నామినేషన్. మీలో ఎంతమందికి సుమన్ అన్న చేసిన నామినేషన్ నచ్చిందో కామెంట్ చేయండి. రోజు రోజుకి సుమన్ అన్న ఆట అయితే చాలా బాగుందన్నమాట. అసలు గేమ్ అనంగానే ఒక జింక పిల్ల దూకినట్టయితే దూకుతున్నాడు అనమాట. లాస్ట్కి విన్నర్లో సుమన్ అన్న ఒకడు, ఇమాన్యులు, రాము, తనుజ వీళ్ళు నలుగురికి అయితే డెఫినెట్గా ఉంటారనిపిస్తుంది. మీరు.